City India News Telugu, ఇది చీకటి వెలుగు.
ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రజాప్రభుత్వం సెప్టెంబర్ 17ను తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా నిర్వహిస్తూ ఉన్నాం. తెలంగాణ నిజాం పాలన నుండి ప్రజాస్వామ్య వ్యవస్థకు పరివర్తన చెందిన రోజు సెప్టెంబర్ 17 తెలంగాణ ప్రజా పాలన దినోత్సవంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ముఖ్యమంత్రిగా శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ 7వ తేదీన అధికార పగ్గాలు చేపట్టిన నాటి నుంచే తెలంగాణలో అసలైన స్వేచ్ఛా స్వాతంత్ర వాతావరణం వెల్లివిరిసింది. ప్రజలు పోరాడి సాధించుకున్న తెలంగాణ స్వరాష్ట్రంలో ప్రజాస్వామిక శకం ఆరంభమైంది. కొత్త ప్రభుత్వంలో ప్రజాపాలన, పారదర్శక పాలన, సమాజంలోని అన్ని వర్గాలకు స్వేచ్ఛ, సామాజిక న్యాయం, సమాన అవకాశాలు కల్పించాలన్నది ప్రభుత్వ లక్ష్యం. ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం 6 గ్యారంటీలను అమలు చేసేందుకు కంకణం కట్టుకున్నది ప్రభుత్వం. ఈ ప్రజాప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన వాగ్దానాల మేరకు అభయహస్తం హామీలను ఒక్కొక్కటిగా అధికారంలోకి వచ్చిన 48 గంటల నుంచే అమలు చేయడం ప్రారంభించింది. మేమిచ్చిన హామీలు ఎన్నికల్లో ఏదో విధంగా గెలవాలనే ఉద్దేశంతో ఇచ్చినవి కావు. ప్రజల గుండె చప్పుళ్లకు స్పందించి రూపొందించినవి. సంకల్ప బలం, చిత్తశుద్ధి, సమర్థత, నిజాయితీ పునాదులుగా నిర్మితమైన మా ప్రభుత్వానికి అలవి కానివి లేనే లేవని నిరూపించాయి. మరి ఇందులో చాలా అంశాలు ఉన్నాయి. మహాలక్ష్మి పథకం, ఇందుకు తొలిమెట్టుగా రాష్ట్ర మహిళలందరికీ ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కల్పించాం. జిల్లాలో ఇప్పటిదాకా దాదాపు 99.52 లక్షల మంది మహిళలు మహిళా లక్ష్మి పథకాన్ని వినియోగించుకున్నారు. దీని ద్వారా మహిళలకు 41 కోటి 13 లక్షల రూపాయలు లబ్ధి చేకూరింది. అట్లాగే రూపాయలు 500కే గ్యాస్ సిలిండర్, మహాలక్ష్మి పథకం కింద 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ను అర్హులైన వారందరికీ సరఫరా చేస్తున్నాం. ఇప్పటి వరకు 59,632 మంది వినియోగదారులకు 59,632 గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేయడం జరిగింది. దీనికి గాను ప్రభుత్వం 162.7 లక్షల రూపాయలు సబ్సిడీ అందించింది.
అట్లాగే గృహజ్యోతి పథకం కింద నెలకు 200 యూనిట్ల విద్యుత్తును అర్హులైన వినియోగదారులకు ఉచితంగా ఇస్తూ ఉన్నాం. మహబూబ్నగర్ జిల్లాలో ఇప్పటి వరకు 1,24,287 జీరో బిల్లులు జారీ చేయడం జరిగింది. మొత్తం 1,24,287 కుటుంబాలకు ఈ పథకంతో లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం కింద ఇప్పటి వరకు ప్రభుత్వం 12.81 కోట్ల రూపాయలు సబ్సిడీగా అందజేయడం జరిగింది. ఇందిరా మహిళా శక్తి. తెలంగాణ ప్రభుత్వం మహిళలను విజయవంతమైన వ్యాపార పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దే ధ్యేయంతో ఇందిరా మహిళా శక్తి పథకానికి రూపకల్పన చేసింది. స్త్రీనిధి ఏర్పాటు, బ్యాంకులతో అనుసంధానం అనే మార్గాల ద్వారా 1,00,000 కోట్ల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందించి ఈ లక్ష్యం సాధిస్తాం. అట్లాగే ఆరోగ్యశ్రీ పథకం కింద అర్హులైన వారందరికీ వైద్య ఖర్చు నిమిత్తం 5 లక్షల రూపాయల పరిమితిని 10 లక్షల రూపాయలకు పెంచడం మా ప్రభుత్వ చిత్తశుద్ధికి నిదర్శనం. ఎందుకంటే పేదవాళ్ళు ఆరోగ్యం కోసం ఆస్తులు అమ్ముకోవాల్సిన అవసరం లేకుండా, పుస్తకాలు అమ్ముకోవాల్సిన పరిస్థితి రాకుండా పేదలను ఆదుకునేటువంటి లక్ష్యంతో రూపొందించిన పథకం. అంతేకాకుండా ప్రస్తుతం ఈ ఆరోగ్యశ్రీలో ఉన్న 1672 చికిత్సల్లో 1370 చికిత్సలకు ప్యాకేజ్ ధరలను సగటున 20% పెంచడం జరిగింది. ఆరోగ్యశ్రీ పథకంలో కొత్తగా 163 వ్యాధులను చేరుస్తూ దాని పరిధిని కూడా విస్తరించాం. ఆరోగ్యశ్రీ పథకంలో భాగంగా జిల్లాలో ఇప్పటి వరకు 91,092 మంది లబ్ధిదారులు శస్త్రచికిత్సలు, చికిత్స ద్వారా లబ్ధి పొందారు. దీని కొరకు తెలంగాణ ప్రభుత్వం 201.7 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మహిళా సోదరీమణులకు ప్రజాప్రతినిధులు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, చాలామంది విషయం తెలియకనో లోతుగా దానిపైన అధ్యయనం చేయని కారణంగా తెలియక చాలా హాస్పిటల్కి వెళ్తూ డబ్బులు ఖర్చు పెట్టుకుంటా ఉన్నారు. ప్రతి జబ్బుకు చాలా హాస్పిటల్స్లో దానికి మనకు అవకాశం తెలియక వాళ్ళు డబ్బులు ఖర్చు పెడతారు ఆ స్కీమ్ కింద. సో దానికి సంబంధించి వీలైనంత త్వరలో ఈ అవిభక్త మహబూబాబాద్ జిల్లాలో ఉన్నటువంటి 5 జిల్లాలకు ఆ ఆరోగ్యశ్రీ పథకం ద్వారా ఏ జబ్బులకు ఏ హాస్పిటల్ ఏముంటాయో బుక్స్ ప్రింట్ చేసి జిల్లా కలెక్టర్ ద్వారా వాటిని పంపిణీ చేయించే కార్యక్రమం చేస్తామని చెప్పని ఈ వేదిక ద్వారా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఎవరు కూడా అప్పుల పాలు కావద్దని. అట్లాగే ఇందిరమ్మ ఇండ్లు గతంలో చాలామంది చాలా మాటలు మాట్లాడింది. సందర్భం కాబట్టి ప్రజలకు తెలియాలి కాబట్టి చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజున నాయకులు కొందరు మాట్లాడింది, బిడ్డొస్తే ఎక్కడ ఉండాలి, అల్లుడొస్తే ఎక్కడ ఉండాలి, గొర్రె నీడ కట్టేయాలి, బర్రె నీడ కట్టేయాలి, 5 లక్షల రూపాయలు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తా ఉన్నారు. కానీ గడిచిన 10 సంవత్సరాల కాలంలో ఎక్కడ కూడా అది జరగల. ఈనాడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఈ నిరుపేదలు ప్రతి ఒక్కరికి సొంత ఇంటి కల నిజం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఈ లక్ష్యాన్ని సాధించే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది. ఈ పథకం కింద ఒక్కో లబ్ధిదారునికి 5 లక్షల రూపాయల ఆర్థిక సహాయం, రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇండ్లు మంజూరు చేయడం జరిగింది జిల్లాలో. వీటన్నిటిని కూడా ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ శాసనసభ్యులు ప్రజాప్రతినిధుల ద్వారా వాటిని ఆ ఇండ్లు మంజూరు చేసే కార్యక్రమం చేస్తారు. అట్లాగే వ్యవసాయానికి సంబంధించి కూడా జిల్లాలో 2024 పంటల రుణమాఫీకి సంబంధించి అర్హులైన రైతులకు 64,439 మంది రైతుల ఖాతాల్లో రుణమాఫీ కింద 450 కోట్ల రూపాయలు జమ చేయడం జరిగింది. అర్హులైన రైతులందరికీ రైతు భరోసా పథకాన్ని ఎకరానికి 15,000 రూపాయల చొప్పున అందించాలని మా ప్రభుత్వ సంకల్పం. గతంలో అమలు జరిగిన రైతు బంధు పథకం కింద ఎకరాకు సంవత్సరానికి 10,000 రూపాయలు మాత్రమే చెల్లించారు. మా ప్రభుత్వం విధి విధానం రూపొందించి త్వరలో రైతు భరోసా పథకం అమలు చేయబోతా ఉంది. రైతులకు పంటల బీమా పథకం వర్తింపజేయడానికి ఈ సంవత్సరం నుంచి ఫసల్ బీమా యోజన పథకంలో చేరాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ పథకం కింద రైతుల తరఫున బీమా ప్రీమియాన్ని ప్రభుత్వమే చెల్లిస్తూ ఉంది. అంతేకాకుండా వ్యవసాయ రైతు సంక్షేమం కోసం ప్రభుత్వం తెలంగాణ వ్యవసాయ మరియు రైతు సంక్షేమ కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్రంలో యువతకు ఆటపాటల్లో కూడా నైపుణ్యం రావాలని, అంతర్జాతీయ ఖ్యాతి గడించాలన్నటువంటి సదుద్దేశంతో హైదరాబాదులో స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఫ్యూచర్ సిటీ ఫోర్త్ సిటీలో నిర్మించే స్పోర్ట్స్ హబ్లో దీన్ని ఏర్పాటు చేయాలని చూస్తున్నది. దాదాపు 12 వివిధ క్రీడల అకాడమీలను ఇక్కడే చేపట్టాలని ప్రభుత్వం భావిస్తూ ఉంది. వీటిలో అంతర్జాతీయ స్థాయి అధునాతన మౌలిక సదుపాయాలు కల్పించబడతాయి. ప్రతి లోక్సభ నియోజకవర్గంలో ఒక స్పోర్ట్స్ స్కూల్ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. స్పోర్ట్స్ స్కూళ్ళలో విద్యా బోధన చేస్తూనే క్రీడలకు ప్రాధాన్యమిచ్చేలా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అట్లనే నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు పెంపొందించడం కోసం స్కిల్ యూనివర్సిటీని, ప్రపంచంలో నైపుణ్యానికి చాలా డిమాండ్ ఉంది కాబట్టి యువతకు స్కిల్స్ నేర్పించాలన్న సదుద్దేశంతో కొత్త యూనివర్సిటీని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. తెలంగాణ యువతను ప్రపంచంలోనే ఉత్తమ నైపుణ్యం కలిగిన వారిగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో తెలంగాణ స్కిల్ యూనివర్సిటీ ఏర్పాటు చేసింది. ఈ యూనివర్సిటీలో 17 రకాల కోర్సుల్లో ప్రతి ఏడాది 20,000 మంది విద్యార్థులకు శిక్షణ ఇచ్చి సర్టిఫికెట్ ఇవ్వడం సహా ఆయా కంపెనీల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పించేటువంటి ఏర్పాట్లు చేస్తున్నాం. రంగారెడ్డి జిల్లా ముచ్చర్ల మండలం బ్యాగరికంచే వద్ద స్కిల్ యూనివర్సిటీ నిర్మాణానికి సీఎం రేవంత్ రెడ్డి గారు శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. భవన నిర్మాణం పూర్తయ్యే వరకు గచ్చిబౌలిలోని ఇంజనీరింగ్ స్టాఫ్ కాలేజ్ ఆఫ్ ఇండియాలో భవనంలో వర్సిటీ కార్యకలాపాలు కొనసాగుతాయి. అట్లాగే విద్యా తెలంగాణలో విద్యా వ్యవస్థను మెరుగుపరచడం కోసం తెలంగాణ విద్యా కమిషన్ కూడా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అంగన్వాడీలను ప్రీ ప్రైమరీ స్కూళ్ళుగా మార్చబోతున్నాం. ప్రాథమిక పాఠశాలలు మొదలు విశ్వవిద్యాలయాల వరకు నాణ్యమైన విద్యాబోధన, నైపుణ్య శిక్షణ, ఉపాధి కల్పనకు ఒక మిషన్ మోడ్లో చేయాలని ప్రభుత్వం సంకల్పించింది. రాష్ట్రంలో ఉన్న అన్ని రకాలైన గురుకుల పాఠశాల విద్యార్థులకు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన విద్య వసతి అందించేందుకు ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలలు నెలకొల్పడానికి కూడా నిర్ణయించడం జరిగింది. అట్లాగే తెలంగాణ రాష్ట్రంలో వినోదం, విజ్ఞానం, ఆధ్యాత్మిక అనుభూతిని పంచే పర్యాటక ప్రాంతాలు కొదవలేదు. చూసి తీరాల్సిన చారిత్రక కట్టడాలు, వారసత్వ కట్టడాలు, పురాతన సాంస్కృతిక ప్రతీకగా నిలిచే కళారూపాలు వీటికవే ప్రత్యేకం. మరి ఎకో టెంపుల్, మెడికల్ టూరిజం అభివృద్ధి కూడా పెద్దపీట వేస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ యొక్క పర్యాటక రంగాన్ని సంస్థాగతంగా అభివృద్ధి చేయడం, పర్యాటకులకు సకల సౌకర్యాలు కల్పించడం కోసం పర్యాటకానికి విస్తృత ప్రచారం కల్పించేందుకు పర్యటిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఇప్పటికే ఈ యొక్క పర్యాటక రంగంలో ముఖ్యంగా మహిళా లోకాన్ని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వాన ఆర్టీసీ బస్సులో మహిళలకు ఫ్రీ ఇస్తూ ఉన్నాం. ఈ బస్సుల్ని, ఈ ఫ్రీ సౌకర్యాన్ని మీరు ఫంక్షన్లకు ఇతరత్ర వెళ్ళడమే కాకుండా ఈ టూరిజం వెళ్ళడానికి కూడా రాష్ట్రంలో ఎన్నో గొప్ప పుణ్యక్షేత్రాలు ఉన్నాయి, ఎన్నో పురాతన కట్టడాలు ఉన్నాయి, పెద్ద పెద్ద కోటలు ఉన్నాయి. వీటన్నిటిని కూడా సందర్శించుకునే అవకాశం ఉంది కాబట్టి అందరూ కూడా దీన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే నాకు తెలిసి పునర్జన్మ ఉందో లేదో తెలియదు. దీనిలో లేదు, మీరు ఇచ్చిన దాన్ని ఇవన్నీ లేవు, మీరు ఇచ్చిన దాన్ని చూస్తున్నారు కానీ మీరు ఇచ్చిన పుస్తకాలు ఇవన్నీ లేవు. అయితే పునర్జన్మ ఉందో లేదో తెలియదు కాబట్టి మనం కట్టలేము కూడా. కాబట్టి ఎన్నో పురాతనమైనటువంటి వందల వేల సంవత్సరాల నుంచి కట్టినటువంటి ప్రాంతాలు ఉన్నాయి, చూసి తరించాలి. కాబట్టి ఫ్రీ బస్సులే కాబట్టి మహిళలు ఉపయోగించుకోండి. అట్లాగే దాన్ని శ్రీకారం చుట్టిన మా గౌరవ శాసనసభ్యులు కూడా ప్రతి నెల ఒకరోజు మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, ప్రజాప్రతినిధులైనా, విద్యార్థులైనా, ఉద్యోగులైనా, నిరుద్యోగులైనా అందరూ కూడా నెలకు ఒకరోజు టూరిజం కోసం గడపాలా, చూడాలా, చూసి తరించాలని చెప్పని ఈ వేదిక ద్వారా జిల్లా ప్రజానికానికి విజ్ఞప్తి చేస్తాం. ఎందుకంటే దానివల్ల కొంత మనసుకు ఉల్లాసం, ఆహ్లాదం కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మనం సంపాదించి పోయేటప్పుడు ఏది కట్టుకపోయేది కాబట్టి ఉన్న జీవితం ఒకటే కాబట్టి ఆ జీవితంలో ఇది కూడా దీన్ని మీరు భాగం చేసుకోవాలని అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ, అట్లాగే తెలంగాణ అంటే నా శాఖ కూడా మరి టూరిజంతో పాటుగా కల్చర్ కూడా ఉంది, ఎక్సైజ్తో పాటుగా. కల్చరల్ శాఖ అంటే అందరు ఏమనుకుంటారు, ఆటపాటల మంత్రి అనుకుంటారు. అవునా? కల్చర్ అంటే సంస్కృతి, జీవన విధానం. ఈ సంస్కృతి జీవన విధానము ధ్వంసమైనవి. అందుకే ఈ రోజున చాలా కష్టాలకు, నష్టాలకు, బాధలకు ప్రధాన కారణం, మూల కారణం ఈ యొక్క